గోదావరి పుష్కరాలకి భారీ ఎత్తున చేయబోతున్నారు ఈసారి. దక్షిణ భారత కుంభమేళాగా గోదావరి పుష్కరాలు చేయబోతున్నారంట. గోదావరి పుష్కరాలకి శాశ్వత ప్రాతిపదికన ఏర్పాట్లు, తీర ప్రాంతాల ఆలయ అభివృద్ధికి తక్షణ చర్యలు, పుష్కర స్నానాలు ఆచరించే భక్తులు తగిన సదుపాయాలు, అందుకు ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలన్న సీఎం. పుష్కరాలపై సమీక్షించిన ముఖ్యమంత్రి Revanthreddy. ముఖ్యమంత్రి గారికి తెలుసా దీనికి ఈ పుష్కరాల కోసం ఆల్రెడీ ఏపీకి కేంద్ర ప్రభుత్వం రెండు వందల కోట్లు ఇచ్చింది ఆల్రెడీ లాస్ట్ ఇయర్. తెలుసా మీకు? డెవలప్ చేసుకోండి, మీ దగ్గర పుష్కరాలు బాగా జరుగుతాయి కదా అని. కానీ హైలైట్ పాయింట్ ఏంటంటే Telangana నుంచి ఏపీకి పోవాలి పుష్ గోదావరి, Telangana నుంచి ఏపీకి పోతుంది గోదావరి. కానీ మరి అక్కడ రెండు వందల కోట్లు ఇక్కడ ఇచ్చారు, ఇక్కడ రూపాయి కూడా ఇవ్వాలి ఇంతవరకు కేంద్రం. మరి మీరేమో చేస్తాం. తర్వాత ఇంకోటి మీరు ఏమంటున్నారు, శాశ్వత ప్రాతిపదికన చేస్తామంటున్నారు. ఇది అనవసరమైన విషయం అని నా ఉద్దేశం. శాశ్వత ప్రాతిపదికన అంటే ఏంటి? మీరు ఏదన్నా ఒక బలమైన అంటే బాత్రూమ్స్ కావచ్చు, రూమ్స్ కావచ్చు, ఇట్లాంటివి ఫిక్స్డ్గా కడతామని చెప్తున్నారు శాశ్వత ప్రాతిపదికన అంటే. కానీ ఇప్పుడు పుష్కరం వస్తే మళ్ళీ పన్నెండేళ్ళకి వస్తుంది. మీరు ఎంత శాశ్వత ప్రాతిపదికన కట్టినా పన్నెండేళ్ళ తర్వాత ఎట్లుంటాయి అవి? ఈ మధ్యలో వాటి దగ్గరికి ఎవరు పోరు, సహజంగా తక్కువ వెళ్తారు ఏదన్నా పండగలప్పుడు ఇలాంటప్పుడు, మిగతా అప్పుడు పెద్దగా ఎవరు పోరు. అవి మెయింటెనెన్స్ ఉండవు వాటికి. మెయింటెనెన్స్ ఉండక ఏమవుతాయి, పనికిరానిగా పాడైపోతాయి. సో ఇప్పుడు పెట్టే డబ్బులు దండగా, మళ్ళీ వాటికి మెయింటెనెన్స్ పెట్టే డబ్బులు దండగా, ఇవన్నీ దండగే. శాశ్వత ప్రాతిపదికన ఇక్కడ అవసరం లేదు కదా పన్నెండేళ్ళ కోసం జరిగే వాటికి. అదే మేడారం లాంటి వాటికో సంవత్సరానికి రెండు సంవత్సరాల కోసం జరిగే వాటికో మీరు పెడితే ఒక అర్థం పర్థం. పన్నెండేళ్ళ కోసం జరిగే వాటికి శాశ్వత ప్రాతిపదికన ఎందుకు? మీరు అడగగలిగారా? మళ్ళీ ఇంకో విషయం, కేంద్రాన్ని ఏపీ రెండు వందల కోట్లు ఇచ్చారు డెవలప్ చేసుకోమని, మరి మాకెందుకు లేదని ఎందుకు అడగలేకపోతున్నారు మీరు ఇంతవరకు? బీజేపీ వాళ్ళని Telangana లో బీజేపీ లేదు, సోయలేదు, వాళ్ళు పడుకున్నారు, వాళ్ళు అయిపోయింది వాళ్ళ కథం. మీరున్నారు కదా, ఓ పదే పదే కలుస్తున్నారు కదా ఈ మధ్య, మరి అడిగారా రెండు వందల కోట్లు మాకేవేదని? ఇప్పుడు ఈ బడ్జెట్ కూడా రాష్ట్ర బడ్జెటేనా? ఇది కూడా పెట్టేది కూడా మనమే ఇవ్వాలి, దీనికి కూడా డబ్బులు.